ఓం నమ శివాయ. జాయ్ కొండదేవత. కుర్రు కుర్రు అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ నెల మేషరాశి రాశి ఫలితాలు తెలుసుకోబోతున్నాము. ఈ మేషరాశి అందున అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి మనస్తత్వము, ఆలోచన, ఐడియాలు చాలా వరకు ఉంటాయి. కానీ ఏ ఆలోచన చేసినా కూడా ఒకటి అనుకుంటారు, ఒకటి అయిపోతుంటుంది. పెద్ద పెద్ద ఆలోచనలు, ఐడియాలు వస్తుంటాయి. కానీ మధ్య మధ్యలో కొన్ని ఇబ్బందిమైన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ మేషరాశి వాళ్ళకి గతములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు దిశ మార్పులు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విధానాలు అనేది రాబోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా మంగళవారము, శనివారము ఏ కార్యక్రమం చేసినా శనివారం కానీ మంగళవారం కానీ ఈ రెండు రోజులు కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి ఇంతకు ముందు మీరు మొదలు పెట్టారనుకోండి, మీకు అప్పుడు కాలేదు కాబట్టి ఇప్పుడు మొదలు పెట్టాలి. ఇప్పుడు మొదలు పెడితే మళ్ళీ మీకు చేంజెస్, మార్పులు అనేది కొన్ని కనబడుతున్నాయి. ఆ భగవంతుడు దయవల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఈ నెలలో కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద కొన్ని పనులు చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా నల్లటి వస్త్రములు, నల్లటి వాహనములు నడపకూడదు. దానివల్ల కొంత ప్రమాదకరం, కొంత దిష్టి, కొంత గ్రహాలు కొన్ని పడుతుంటాయి. కాబట్టి ఈ శని భగవాను గ్రహాలను మళ్ళీ మళ్ళీ మీరు తెచ్చుకోవద్దు. ఎందుకంటే మీకు ఈ శని భగవాను గ్రహాలు కొన్ని తొలగినాయి కాబట్టి కొన్ని సంవత్సరాల వరకు మీకు ఇబ్బంది అనేది ఉండదు. ఒక 7 సంవత్సరాల వరకు ఇబ్బంది అయిన పనులు అనేది జరగవు. 7 సంవత్సరాల తర్వాత కొంచెం జాగ్రత్త పడాల్సి వస్తుంది. అప్పుడు మీరు ఏ పని చేయాలన్నా, ఎక్కడ పోవాలన్నా అతి జాగ్రత్త, అతి వేగంగా ఏ పని చేసినా కూడా ఇబ్బందులే. ఏ పని చేసినా నిదానంతో చేయాలి. ఆలోచనలో చేస్తే తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చే యోగం ప్రాప్తి కనబడుతుంది. కాబట్టి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మీకు రాజకీయ పరంగా కానీ, సినీ ఫీల్డ్ కానీ మీకు ఈ ఉండవలసిన వాళ్ళకి ఇప్పుడు ఒక నూతన పనులు, పెద్ద పెద్ద పనులు మీకు ఎదురయ్యే మార్గాలు అనేది అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల మీకు లక్ష్మీ కటాక్షము ఎదురయ్యే ప్రాప్తి అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మేనుగా పూజించాల్సింది అమ్మవారిని పూజించాలి. ఎందుకంటే ఆ అమ్మవారు శ్రీ కనకదుర్గ, లేదు అమ్మవారు మనకి ఇక్కడ ఉండాల్సిన మహంకాళమ్మ, అమ్మవారిని ఏ అమ్మవారైనా సరే అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజించిన వెడల మంచి అదృష్టము, మంచి యోగము, మంచి ఫలితము, మంచి మంచి పనులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృతికా నక్షత్రము, ఈ మూడు నక్షత్రముల వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని పనులు, కొన్ని కొన్ని విధానాలుగా ఉంటాయి ఇప్పుడు. కాబట్టి కలిసి వచ్చే యోగం కూడా అతి దగ్గరలోనే కనబడుతుంది. కానీ ఏ కార్యక్రమం చేస్తామనుకున్నా కూడా మీరు పబ్లిసిటీ చేయకోకుండా చేయండి. ఎందువల్ల అంటే మీ మీద ప్రజా దృష్టి ఎక్కువగా ఉంది. ఏమీ లేకపోయినా కూడా బాగున్నారు బాగున్నారు, మీకేమి తక్కువ, అభివృద్ధిగా వచ్చారు, పెద్ద పెద్ద స్థాయిగా వచ్చేస్తున్నారని అనుకుంటున్నారు. కాబట్టి సెంటు భూమి లేకపోయినా కూడా అభివృద్ధిగా వచ్చారు, బాగుపడ్డారు బాగుపడ్డారని ఆ కన్ను దిష్టి ప్రభావం మీ మీద వచ్చి పడిపోతుంది. ఆ ఎఫెక్ట్ వల్ల మీరు ఎంతలా పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడికి వస్తుంది, చేజారిపోతుంటుంది. అలాగే చేజారిపోకోకుండా అది విజయవంతం కావాలంటే మీరు పూజించాల్సింది అమ్మవారు దుర్గాదేవతని మీరు పూజించండి. కాబట్టి మీరు పూజించాల్సిన దేవుణ్ణి ముందు మన స్థానములో మీ ఇంట్లో మేనుగా ఇల్లు శుద్ధం చేసేసి నాలుగు మూలలు ఈశాన్యం, అగ్ని, వాయు, నైరుతి నాలుగు మూలల్లో పసుపు నీళ్లు జల్లుకొని, పసుపు నీళ్లు జల్లిన తర్వాత అక్కడ ఒక పీఠం అనేది ఒకటి పెట్టేసి అమ్మవారిని నిలుపుకోవాలి. శ్రీ దుర్గాదేవత అమ్మవారిని నిలుపుకుంటే ఆ అమ్మవారి దయ వల్ల మీకు కష్టాలు తొలగిపోయి ఆరోగ్యాలు బాగుండి మనసు బాగుండి చేయాల్సిన కార్యక్రమం అనేది మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి మీకు ఇంకా ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ సందేహం ఏదన్నా ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.